గంగవరంకు పన్ను కడతాము. మున్సిపల్ ఆఫీస్లో పోయి palamaneru అడిగితే మీరు పన్ను గంగవరం కడతారు కాబట్టి గంగవరం వాళ్ళని అడగండి అని చెప్తారు.
సేమ్ అదే జరుగుతాను. ఇక్కడ కొంతమంది ఉన్నారు.
అమ్మా
palamaneru వాళ్ళకి చెందలేదు, మేము గంగవరం వాళ్ళకి చెందలేదు. ఎందుకంటే బార్డర్లో ఉన్నామని చెత్త బుట్ట వాళ్ళు కూడా లోపలికి రారు. అడిగితే మీది గంగవరం అంటారు.
అమ్మా,
మేము మున్సిపాలిటీ కంప్లైంట్ చేస్తే 2 రోజులు వస్తారన్నా మళ్ళీ రారు వాళ్ళు.
ఆ సమస్యను మేము పరిష్కరిస్తాము, మాకు కొంచెం అవకాశం కల్పించండి.
ఈసారి అవకాశం
ఇప్పుడు
తప్పకుండా చేస్తాం.
ఇవ్వండి.
మా అధికారం ఉంటే నేనేం కావాలి చేయొచ్చు, ఇటు పిలుచుకొని చేయొచ్చు, అర్థమైందా? ఈ రోజు కాకుండా 10 రోజులు చేసి ఉండేవాడిని, కానీ ఇప్పుడు మేము చెప్తే చేస్తారు వాళ్ళు, మంత్రి చేయరు.
ఎవరు చేయరు, చేయరు.
కాబట్టి మీరు ఒక్క అవకాశం కల్పించండి. మీరు
మీరైనా కూడా మళ్ళీ మమ్మల్ని గంగవరం అనే కదా చెప్తారు ఎవరైనా.
మళ్ళీ అమ్మా, నేను కూడా మీ డిమాండ్ ఏమి మున్సిపాలిటీలో పెట్టుకోమని అంతే కదా.
లేదు లేదు, చేస్తాం. మనకి చాలా వచ్చే అర్జీలు
అవును,
మీరందరూ కలిసికట్టుగా వచ్చి మున్సిపాలిటీలో పెట్టమంటే మీరు అర్జీ రాసిస్తే మీరు పన్ను అంతా ఈడే చెప్పేది అమ్మా.
మేము రాసి చెప్పండి.
మీరు రాసిచ్చినారు, వాళ్ళు చేయలేదమ్మా. మేము చేస్తామని చెప్తా ఉంటే
అవును,
ఆ గవర్నమెంట్లో వాళ్ళు చేయలేదు, మా గవర్నమెంట్ వచ్చినాక మేము చేస్తాం.
మీరు చెప్పిందే చెప్తే నాకు ఇప్పుడు నేను ఏమైనా ప్రూవ్ చేస్తాను, మీరు అవకాశం ఇస్తే కదా.
సరే సరే. ఎవరు
ఇప్పుడు మీరు ఎట్లా అంటే జనాలు కూడా ఏమైనా తెలుసా, ఎలక్షన్ అప్పుడు ఎవరైతే వస్తారో ఆ రోజు వచ్చి ఏవైతే మాటలు చెప్తారో వాళ్ళు నమ్ముతారు. నిజాయితీగా మేము చెప్తా ఉన్నాం, మీరు నమ్మరు. వాస్తవం. ఇప్పుడు అమ్మా, నేను ఎలక్షన్కి ఓటు అడిగేకి రాను, ఖచ్చితంగా రేపు పొద్దున్న అధికారంకి వస్తే మీ పని నేను చేయలేదంటే ఆ రోజు అడగండి.
నమ్మరు అనేది
మీకు కృతజ్ఞతా భావం పెట్టుకుని మీరేంటి ఓటు చూద్దాం.
సరే
మీ కృతజ్ఞత భావం మీరే వేయాలి చూద్దాం. వాళ్ళు వస్తారు ఎలక్షన్ అప్పుడు మీకు అది చేస్తా ఇది చేస్తాను ఆటు బూటు అని చెప్పే లోపు ఓట్లు ఆడేస్తారు, పరిష్కారం కాకుండా సమస్య అట్లే ఉండిపోతుంది ఎన్ని సంవత్సరాలు. మీరు ఒక అవకాశం ఇస్తే మేము చేస్తాం కదా.
సరే, మీరు
వాళ్ళు గత 30 ఏళ్ళుగా ఉన్న రాజకీయాలు ఏం చేశారు అడగండి, ఎవరికి ఏం చేశారు? మీదే కాదు, చాలా సమస్యలు ఉన్నాయి palamaneru నియోజకవర్గంలో. మార్పు తీసుకొస్తే కదా మీరు కూడా.
మార్పు తీసుకొస్తే కాదు, నేను చెప్తా అనేది ఓట్లు అడిగే వచ్చిన వాళ్ళు మళ్ళీ తిరిగి రారు,
చేస్తాం.
అదేమ్మా నేను అమ్మా అమ్మా నేను చెప్పేది వినండి.
మళ్ళీ సమస్య కోసం తిరిగి రారు. ఇప్పుడు మీరు చెప్తా అనేది కరెక్టే, ysrcp ఇంతవరకు రాలేదు.
ఏదో అమ్మా నేను చెప్పేది వినండి అమ్మా, ఈ మాట కూడా గుర్తుపెట్టుకో. 2019 ఎన్నికల కోసం మీ దగ్గరికి వచ్చినాను, మీరు నాకు అవకాశం ఇస్తే మళ్ళీ 2024 ఎన్నికల లోపల కనీసం 5 సార్లు నా మీ ఇంటి దగ్గరికి వచ్చిపోతాను, గుర్తుపెట్టుకో.
అవును.
ఈ మాట గుర్తుపెట్టుకొని నన్ను ఆ రోజు క్వశ్చన్ చేయి, నాయన నువ్వు వస్తానంటే అర్థమైందా?
సరే సరే, ఇది తీసుకోండి మెయిన్.
అదే రికార్డింగ్ అవుతుంది లేండి.
తప్పకుండా అమ్మా, అట్లంతా ఏం లేదు.
సంవత్సరానికి ఒకసారి కనీసం మీ వాకిలి దగ్గర వచ్చిపోతాను, గుర్తుపెట్టుకో. చెప్పి నాకు అవకాశం ఇప్పియండి, నేను చేయలేదంటే ఆ రోజు క్వశ్చన్ చేయండి, 100 మందిలో మీరు క్వశ్చన్ చేయండి, మీరు ఆ రోజు మా ఇంటికి వచ్చి మాట చెప్పారని. సరేమా?
మాకు.